హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ వీడియో అయితే ఆర్గానిక్ న్యాచురల్ హనీ అన్నమాట. యాక్చువల్గా మా బిల్డింగ్కి ఎప్పుడు honey bees అయితే ఉంటాయండి, తేనె పెట్టెలు అయితే ఎప్పటికీ ఉంటాయి అన్నమాట. ఇంకా అతని ఫోన్ నెంబర్ అన్నమాట. మీ ఇండ్లకు కూడా ఎవరికైనా ఇట్లా తేనె పెట్టెలు ఉంటే మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత కనుక వాళ్ళని ఇట్లా కాల్ చేసి పిలిచారనుకోండి, ఇట్లా వాళ్ళే తీస్తారనమాట. మొత్తం వాళ్ళే తెచ్చుకుంటారండి. మనకు మాత్రం మన తేనె పెట్టెకి ఎంత హాని ఉన్నా సరే మొత్తం వాళ్ళే తీసుకొని ఒక టూ కేజెస్ మాత్రం మనకి ఇస్తారనమాట. మిగతాదైతే మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. బట్ ఇంత ప్యూర్ న్యాచురల్ హనీ దొరకడం అనేది చాలా ఇప్పుడు ఉండే పొల్యూషన్లో ఇట్లా న్యాచురల్ హనీ దొరకడం అనేది చాలా ఇంపాసిబుల్ కదా. అట్లా అయితే మా మా బిల్డింగ్కి అయితే ఎప్పటికీ తేనె పెట్టెలు అయితే ఉంటాయండి. ఒక చోట పోతే ఇంకో చోట, ఇంకో చోట పోతే ఇంకో చోట, అట్లా ఎప్పటికీ ఒకటి రెండు మూడు ఎప్పటికీ ఉంటాయి అన్నమాట. ప్రతిసారి అవే వస్తాయి, అవే వెళ్ళిపోతాయి అన్నమాట. మేము ఎప్పుడైతే తీయించే వాళ్ళం కాదు. బట్ ఈసారి అయితే ఆ ఇట్లా తీద్దాము అనేసి అయితే అనుకొని వాళ్ళని పిలిపించామన్నమాట. పిలిపిస్తే ఇట్లా వాళ్ళే వచ్చి ల్యాడర్ వేసుకొని దీన్ని నిచ్చెన వేసుకొని అట్లే ఉయ్యాల వేసుకొని తీస్తారనమాట. ఎందుకంటే తీయడానికి అది ఎక్కడంటే అక్కడ పెడతాయి కదా, తీయడానికి అంత కంఫర్ట్ ఉండదన్నమాట. బట్ వాళ్ళు ఉయ్యాలు వేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చి దానికి పొగబెట్టేసి ఇట్లా అంతా ఆకుకు పొగబెట్టేసి అవి వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా తీసారనమాట. అయినా సరే వాళ్ళకైతే honey bees అప్పుడప్పుడు బయట చేస్తూనే ఉన్నాయి. అయినా ఇంకా వాళ్ళకి అది అలవాటు కాబట్టి ఇంకా వాళ్ళు చేస్తున్నారు. ఇంకా అందరం సరే టేస్ట్ చేద్దాము ఎలా ఉంది అనేసి అయితే అని టేస్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇట్లా హనీ అయితే అందరూ కూడా మా వీధిలో వాళ్ళు అందరం కొనుక్కున్నామండి. ఎంతైనా ప్యూర్ హనీ కదా, హనీ చాలా మంచిది. హాట్ వాటర్లో వేసుకొని తాగుతారు. ఈ మధ్యన అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డూలో కూడా స్వీట్ అది యాడ్ చేయకుండా ఇట్లా ప్యూర్ హనీని అయితే వేస్తున్నారు కదా. సో మా బిల్డింగ్లో అయితే ఇట్లా హనీ తీయించామండి. వాళ్ళైతే ఇస్తామన్నారు. ఇంకా మిగతాదైతే వాళ్ళు ఇచ్చేది ఇచ్చిన తర్వాత మిగతాదంతా మేము డబ్బులు పెట్టేసి తీసుకున్నాం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా two kgs, three kgs, five kgs అట్లా తీసుకున్నారు. ఎందుకంటే మన కళ్ళెదురుగానే తీస్తున్నారు కాబట్టి ప్యూర్ హనీ, ఇందులో మిక్సింగ్ అయితే ఏం లేదు. మన మన బిల్డింగ్కి తీసిందే కాబట్టి మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి ఇంకా అందరం అయితే తీసుకున్నాం అనమాట. మోర్ ఓవర్ హనీ ఎప్పుడైనా న్యాచురల్గా ఇలా దొరికితే డెఫినెట్గా తీసుకోండి. ఎందుకంటే హనీకి ఎక్స్పైరీ డేట్ ఉండదు. మ్యాక్సిమం టెన్ ఇయర్స్ అయితే ఉంటుందంట అండి.
అప్పుడప్పుడు బయట తీసి ఎండలో పెట్టుకొని, లేదంటే కొంచెం పెప్పర్ పౌడరు అట్లా యాడ్ చేస్తే గనక అస్సలు చెడిపోయే ఛాన్సే ఉండదు. అంత పవర్ అన్నమాట ప్యూర్ హనీ అంటే. పాపం ఆ honey bees ఎక్కడెక్కడి నుంచో అది కొంచెం కొంచెం మకరందాన్ని తెచ్చుకొని ఇంత తేనె పెట్టెను పెడతాయి కదా, అంత మంచి హనీని మనం ఇట్లా తీసుకొని చూడండి, అసలు వేస్టేజ్ ఏ మాత్రం ఉండదు. ఇట్లా ప్రెస్ చేస్తే చాలు ఇంకా హనీ దిగిపోతా ఉంటది అనమాట. అదంతా క్లాత్ అండి, మీరు రోతగా ఉందనుకుంటారేమో. ఆ క్లాత్ లో ఇంత పెద్ద ఒక ఫోర్ బకెట్స్ హనీ వచ్చింది అనుకుందాము, వచ్చిందిలేండి, ఫోర్ బకెట్స్ హనీ వచ్చింది. అదంతా కూడా ఇట్లా ఒక కాటన్ క్లాత్ లో వేసి ఇట్లా పిండితే మొత్తం హనీనే వస్తది. పక్కన చూసారు కదా ఆ honey bees, ఆ ఈగలు తప్ప నైంటీ ఎయిట్ పర్సెంట్ హనీనే దిగుతుంది. వేస్టేజ్ అయితే టూ పర్సెంట్ ఉంది అని అయితే నాకు అనిపించిందండి. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతా ఉంది కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా త్రీ కేజెస్ టూ కేజెస్ అలా తీసుకున్నారు. ఇంకా ఇట్లా ఎవరి దగ్గర అయినా హనీ తేనె పెట్టె కనుక ఉంటే డెఫినెట్గా ఇట్లా తీయించుకోండి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుందంట హనీ అదంతా రావడానికి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఇట్లా తీయించుకుంటే చాలా బాగుంటది అనమాట. హనీ అయితే ఒక్కొక్క తేనె పెట్టె ఒక్కొక్క టేస్ట్లో ఉందండి. చూడండి, ఇట్లా మేమందరం కూడా డబ్బాల్లో ఇట్లా పోయించుకున్నాం అనమాట. యాక్చువల్గా అది తీసేటప్పుడు కూడా వీడియో తీద్దామంటే అవన్నీ లేస్తాయి కదా, మనకైతే భయం కాబట్టి ఇంకా నేను హనీ అంతా తీసిన తర్వాత ఇంకా ఈ టైంలో తీసాను అనమాట వీడియో. వాళ్ళందరూ చాలా గ్రూపే వచ్చారండి, ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చి ఇట్లంతా ఉయ్యాలు వేసుకొని బిల్డింగ్ నుంచి కిందకి అది ఎక్కడికి ఉంటే అక్కడికి ఫస్ట్ పొగ పెట్టేసి ఆ తర్వాత బకెట్ దించి ఆ బకెట్లోకి ఈ తేనె పెట్టెనైతే తీసారండి. ఏదేమైనా ఈ ఆర్గానిక్ pure honey మనకి దొరికినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా చూడటం కూడా నేను ఫస్ట్ టైం అండి నా కళ్ళెదురుగా. ఎంతసేపు యూట్యూబ్లోనే చూశాను కానీ బట్ ఇలా మా కళ్ళెదురుగా ఇట్లా తీసి ఇదంతా చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. By the way, first time ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ కూడా చాలా thanks అండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time. Bye friends.